నువ్వు హ్మ్ ఏం చేయబోతున్నారు ఫేషియల్ ఈ అందమైన మొహానికి మరింత అందాన్నిస్తుంది కింద కొంచెం ఇంకొంచెం అయిపోయింది అయిపోయింది చూడండి అది మీ తమ్ముడికి నిన్నగాక మొన్న పెళ్ళైందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో మీరు ఎందుకు నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు అట్లీస్ట్ ఒక ఫేర్ అండ్ లవ్లీ అయినా కొనిచ్చారా ఎంత మేకప్ చేసినా గాడితో గుర్రం పద సాంబ్రాన్ని అవసరమా ఇదిగో నీ తోక చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా లేకపోతే ఏంటంటే తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదె స్పూన్ తో తినలేవుగా దొరికిందో ఏంటండి నేనేం చెప్పాను నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి మర్చిపోనండి అక్కడికి వెళ్ళు నువ్వు ఎదురొస్తావా వచ్చి తగ్లాడు రండి పెళ్ళొస్తా పెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ ఇదేం మనిషి టిక్కడ పెట్టండి అమ్మా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్కన వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓటు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు వచ్చారో ఏంటో ఈ కలర్ అశోక్ బాగుంటుంది కదా ఛీ దానికి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేయడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేలేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఎవరి ఇలా రండి ఏంటి ఏం లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జ్యూలీ తీసింది ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బాగానే ఉంది ప్యాట్ షర్టు బాగానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాట్ షర్ట్ లేదు నీ సెలక్షనే బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీ థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్నా ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేసావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు వెళ్దామా ఇంటికేనా నోను బెట్ లో విన్నాయనగా అందుకు స్మాల్ పార్టీ క్రీమ్ ఓకే నేను చాలా మందిని చూశాం కానీ మీలాంటి లాంటి ఫ్రెండ్స్ని మాత్రం ఎక్కడ చూడలేదు జూలీ మీరెద్దరూ వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ ఇచ్చావు అది నందిని అది నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకట్టచ్చు జూలీకు మంచి సంబంధం చూడమని మీకు మీరు నుంచో చెప్తున్నాను పట్టించుకోవట్లేదు ఏం చేయనండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని ఫంక్షన్ కొత్త పెళ్లి కూతురు లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాలేదా బాగానే ఉందనుకో కానీ మనం వెళ్ళేది ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా పెళ్లికి ఫస్ట్ నైట్ చీర కట్టుకున్నా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద దాచి దాచిపెట్టాలి రా పనికి పది మంది చూస్తుండగా అమ్మాయికి తాలి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గట్టిగా రోకు వెళ్ళి చీర జాకెట్ తీసుకురా నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ పట్టుకొని ఇప్పుడు ఇలా ఓకే అయిపోయింది అయిపోయింది అప్పగింతలకి మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు వ్రతానికి కూడా పెళ్లి కొడుకు ఒక సూట్ ఏర్పాటు చేయండి మన ఏర్పాట్లు అన్ని నచ్చినట్టే ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు నమస్కారం పాప ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నిల్చోండి వీడియో తీయాలి ఆంటీ వీడియో తీసుకుందాము కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకోండి తర్వాత తీద్దాం చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీసుకోకపోతే కొంపలే మునిగిపోవు పెళ్ళండి తర్వాత తీయించుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా అంత కొంపలే మునిగిపోయాన్ని మధుర కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ళ పన్ను మానుకుని ఫంక్షన్ వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాల పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగబెడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతులు తీరిగ్గా మెక్కుదురు గాని ఆగండి నీకు కొంచెమైనా మర్యాద తెలుసా చేసే వాళ్ళని ఇలా సగులోనే లేపేస్తావా మాకు మేవుగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్లికి వచ్చావు స్టేటస్ చూసే ఇక్కడ ఇంత మంది తింటున్నారు మా ఆయన నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే కాని ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మావాడైనుంటూ పళ్ళీ కిలుస్తూ మా ఇంటి మెట్ల ఎక్కుతారు అప్పుడు చెప్తా మీ బాగోతాం ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌసండ్ ఓకే డన్ డన్ టిక్కు టకు టిక్కు సార్ టిక్కు ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పందిం వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందెం మీతోనే అయితే కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైన ఆపిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పందిం వేసుకున్నాం సార్ పందిం ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద ఉందని నువ్వేలా చెప్పగలిగేవయ్యా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ మొఖం చూసి ఒంటి మీద అక్కడ పుట్టు మచ్చాలని ఈజీగా చెప్పగలరా ఓ ఆ పండెం ఎంత కాశావ్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పండెం కాశాడు ఇన్నాళ్ళకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పైన ఆపిల్ అంతా మచ్చ నా ఒంటి మీద చో తా పక్క చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండి తొడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటి చూసాను అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపిల్ అంత నచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే ఆ దిం గిట కటింగ్ ఉందా లేదండి చూశారు కదా ఉందా లే ఇంకా చూస్తా వెంట్రా ఐదు వేలు కూర్చొంది ఏ ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో తోలబెడతానని పందెం గట్టాడు గెల్చాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టి మచ్చ ఉంటుందా ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో యాదవ ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెందుకన్నా వెళ్ళడం మాతేనే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి ఎడుతున్నాను పక్కూరేగా పది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా జూలీ మళ్ళీ నీ పెళ్ళికి వస్తావాళ్ళొస్తాం నందిని నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట ఇలా ఇవ్వు ఏదో ఖర్చు ఇవ్వు ఏంటమ్మా ట్యాప్ పాడైపోయింది నీళ్లు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ ని తీసుకొచ్చి రిపేర్ చేయించు అలాగే అమ్మా నాకైతే అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు మరేంటి కానీ అమ్మే తొందర పెడుతుంది ఈసారి తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఏ ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేయండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి స్కూల్ కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే డిస్మిస్ చేయగలరు అనవసరంగా తిట్టాను కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా చేస్తారాని కరెస్పాండెంట్ కొడుకైతే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి వెయిట్ చేస్తుంది నేను ఈ రోజుల్లో మొగుడు బుర్ర ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా మిగిల్చిందే మిగిలిచిందే తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పొంద్దాం ఇంత అర్ధరాత్రి ఏం పర్వాలేదు వచ్చిన అది మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏం లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది ఆ రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనం ఇగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనీ వడ్డించుకుందా ఓకే రండి ప్లేట్ తీసుకో తీసుకో రండి తీసుకో